ఏమ్రా, గ్యాంగ్ అంతటా పోతుండ్లు?
అన్నా, ఈయనే మన మాజీ సర్పంచ్.
చూస్తేనే అర్థమవుతుంది, ఊరు సొమ్మంతా తిని బాగా బలిసిండ్రుగా.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు?
ఉన్నదే మాట్లాడతానా. ఒక్కసారి అక్కడ పోయి చూడిపో, ఎక్కడ చెత్త అక్కడ ఉన్నది. కాలువలు శుభ్రంగా ఉన్నాయా? కనీసం సాయంత్రం అయితే లైట్ కూడా లేదు. ఏం చేస్తారు మీరు? ఫండ్ వస్తలేదా గవర్నమెంట్ నుండి?
వింటున్నావురా? వచ్చిన ఫండ్ అంతా మనమే తింటున్నాం. ఇయ్యలే మనం ఓటుకు 1000 రూపాయలు? వాడు కూడా ఊరికి వేయలే.
అన్నా.
ఏయ్.
అన్నా.
ఊళ్ళో మన పేరు ఎట్లుందిరా?
నీకేందన్నా, నీ పేరు ఊరూరు మోత మోగిపోతాంది.
శంకర్, వీరశంకర్.
అవునన్నా.
కాలువడ్రా.
సరే.
వీడెవర్రా? ఊళ్ళో కొత్తగా కనబడతాడు.
అవునన్నా.
వాడిని అక్కడనే ఆపురా.
సరే అన్నా. ఏయ్, అక్కడనే ఆగు. ఏ ఊరు నీది?
నాది ఈ ఊరే.
ఏ ఊరా? 10 సంవత్సరాల నుంచి ఉంటాను ఈ ఊర్లో, నీ ముఖం ఎప్పుడు చూడలే.
ఈ ఊరు వదిలిపెట్టి 25 సంవత్సరాలు అయింది.
ఎటు పోయినావు?
హైదరాబాద్ పోయినా.
హైదరాబాదా? నిన్ను ఎక్కడో చూసినట్టు ఉండే, ఎక్కడ చూసినబ్బా?
యూట్యూబ్లో చూసి ఉంటావు.
ఆ, అవును, యూట్యూబ్లో నువ్వు రీల్స్ చేస్తావు కదా?
అవును.
నీ పేరేదో ఉండే, ఏం పేరు నీది?
స్వామి.
ఆ, కాసిపేట స్వామి. గమ్మత్తుండే నీ రీళ్ళు.
ఏందిరా నీ ముచ్చట? ఏమైందిరా?
ఆ, అత్తానన్నా. అన్న పిలుస్తాడు, పోయి అత్తా, నువ్వు ఇక్కడనే ఉండు.
ఏందిరా వానితోని గుసగుస?
ఏం లేదన్న.
ఆడెవడు ఎక్కడ కనబడట్లేడు కదా?
అవునా అన్న.
ఎక్కడట వాంది?
ఇదే ఊరాట అన్న.
ఈ ఊరా?
ఆ.
ఈ ఊరు ఎప్పుడు ముఖం చూసినట్టు అనిపించలేదు కదరా.
హైదరాబాద్ నుంచి వచ్చిండట అన్న.
హైదరాబాదా?
అవును.
హైదరాబాద్ ఎవరురా?
ఓ స్వామి అనేదో పేరు చెప్పిండు అన్న.
సామ్యా?
ఆ.
ఏ సామిరా?
అది కాసిపేట స్వామి అది ఇది అని అన్నాడు అన్న.
కాసిపేట సామ్యా?
ఆ.
అరే, ఎవ్వరు అనుకుంటున్నావురా?
ఎవరన్నా?
మన అన్న కదరా.
అన్నా?
అరే పారా. అన్నా, ఎన్ని రోజులైందన్నా నిన్ను యూట్యూబ్లో చూసుడైతుంది కదన్నా, స్వయంగా ఇట్లా చూడబట్టి ఇప్పుడే కాదన్నా. బాగున్నావా అన్నా?
ఏరా ఏటీఎం, ఎట్లున్నావురా?
నాకేందన్నా, తోపు తోపన్నా.
అవునరా, ఇది ఇంకా మానలేదా?
ఏడన్నా, నడుస్తుంది ఇలా.
ఈడెవర్రా?
నా అసిస్టెంట్ అన్నా.
అన్నా, క్షమించన్నా.
ఏరా, బడికి పోతలేవా?
బడి అది.
రేయ్, నువ్వు రేపు నుంచి బడికే పోవాలి, ఇక్కడ కనబడద్దు.
బడికి. సరే అన్న.
ఆ?
ఆ.
అన్నా రాయన్నా, ఇంటికి పోదా. చల్ దిగేవే అన్న, బ్యాగ్ పట్టుకోపో. అన్నా నువ్వు రాయే. రా. రారా.
అన్న, మీ పేరు ఏటీఎం శంకర్ కాదా?
అరే, అన్నకు నేను ఏటీఎం వస్తుంటుందిరా, అందుకే నన్ను ఎప్పుడు ఏటీఎం అని పిలుస్తాడు. పదా. అన్న రాయే, కూర్చో.
బాగున్నావా? ఏం సంగతి అన్నా? అరే, ఎట్లున్నాయిరా ఊర్లో విషయాలు?
ఏమున్నదన్నా, అంతా మంచిగానే ఉంది.
అవునన్నా, నేను వచ్చేటప్పుడు చూసిన ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నది, కాలువలు కూడా మొత్తం గలీజ్గా ఉన్నాయి. ఏందా అన్న ఇదంతా?
అన్న, పొద్దు ఒకతే లైట్లు కూడా వత్తలేవు అన్న.
అరే, మరి సర్పంచ్ ఉన్నాడా లేడా, ఏం చేస్తాడు అన్న?
ఉన్నాయన్న, వస్తానే తింటున్నారు, అయిపోతుంది.
అరే, దీన్ని మార్చాలిరా, ఈ వ్యవస్థను మార్చాలి. ఊరు బాగు కోసం ఏదో చెయ్యాలిరా భయ్.
అన్నా, ఈసారి సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి, నువ్వు పోటీ అన్న.
నేనా?
ఆ.
వాస్తవమే. ఈ వాస్తవంగా ఈ ఊరు డెవలప్మెంట్ కావాలంటే సర్పంచ్ మారాలి. మంచి నీ ఆశయంతో ఉన్నావు కాబట్టి నిన్ను సర్పంచ్కి ఎన్నుకుంటే ఈ గ్రామాభివృద్ధి బాగుపడుతుంది. గ్రామంలో మళ్ళీ ఈ పారిశుద్ధ్యం కానీ ఇవన్నీ పనులు మంచిగా జరుగుతాయి నాన్న.
అంతే అంటావా అన్న?
పోటీ చేయన్న ఈసారి.
ఏమంటావు రాను?
అన్నా అన్న.
సరేరా, మన ఊరి బాగు కోసమైనా సరే నేను ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో నిలబడతా.
నువ్వు నిలబడాలి, మేము గెలిపించుకోవాలి.
నువ్వు ఆలోచించు, మంచి నిర్ణయం తీసుకో, పోటీ చేయి. మా పూర్తి మద్దతు, మా ఓట్లని నీకే వేస్తాం, వేపిస్తాం, నిన్ను గెలిపించుకుంటాం.
ఓకే ఓకే అన్న, ఓకే ఓకే అన్న. అరే, మనము ప్రజల దగ్గర పోవాలి, ఇంటింటికి పోయి ఓటు అడగాలరా, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలిరా.
చెప్పను. తప్పకుండా అన్నా. సరే అన్న.
చెప్దాం చెప్దాం, అందరికీ చెప్దాం. వాళ్ళను నీకు ఓట్లేసేటట్టుగా తీర్చిదిద్దుదాం
చల్ పా, వెళ్దాంపా వెళ్దాంపా. అరే నేను మర్చిపోయినా, వాడు ఏర్రా రాజానేడి?
మా రాజన్న అన్న, వాడు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడికి పోయి ఆడ పెద్ద పెంట చేస్తాడు అన్న. వాని ఇంటి మీద కాచి లొల్లి, వాళ్ళ అయ్య మీద వాళ్ళ ఇంటి మీద ఎప్పటికీ లొల్లే జరుగుతుంది.
అరే వాని అభ్యుదయ భావాలు ఇంకా మార్చుకోలేదు వాడు.
మార్చుకోలే వాడు, పక్క జెంటిల్మెన్.
నువ్వు వెంటనే వెళ్ళి వాడిని తీసుకొని రాపోరా. వెళ్ళు వెళ్ళు, వెళ్ళు అన్న.
ఓకే అన్న, తప్పకుండా.
మనము ఒక ప్లానింగ్ ప్రకారము ప్రజల్లోకి చొచ్చుకొని పోయి ఎట్లా చేసినా సరే ఈ సర్పంచ్ ఎన్నికలలో మనమే విజయం సాధించుకోవాలి,
తప్పకుండా.
ఈ సమాజాన్ని మార్చాలన్న.
సర్పంచ్ నువ్వే కావాలి, వార్డు సభ్యులు కూడా నువ్వే నిలబెట్టు. మొత్తం మందిని మనం వాళ్ళనే గెలిపించుకుందాం. మొత్తం మన వాళ్ళే గెలవాలి.
చల్పా చల్పా నడు పా. శివ.
రేయ్, ఇంట్లో ఎవర్రా? రేయ్, ఎవరా ఇంట్లో? రేయ్, కొడుకేంద్రా? నేను గంజాయి అమ్ముతా, నేను తాగుతా, వానికేంద్రా? వాణ్ణి నన్ను పోలీస్ స్టేషన్ పట్టించిండు. వానికి ఎందుకు రావసరమా? నీ కొడుకును అదుపులో పెట్టుకో, లేకుంటే భూమి మీద లేకుండా చేస్తా.
పెడతా పెడతా పెట్టుకుంటా.
పెట్టుడు కాదు.
చెప్తా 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 చెప్తానికి గట్టిగానే చెప్తా, నీ జోలికి రాకుండా చెప్తలే.
చెప్పుడు కాదు, అత్తా మళ్ళీ అత్తా.
అయ్యో.
వీడు చెప్తే వినడా? లేని ఊరు సమస్యలు అన్నీ తెచ్చి నా తల మీద పెట్టబట్టే. అద్దురా బిడ్డ అంటే వాడు వినడా? నేను సోషల్ అది అని ఇది అని ఏదో సమస్య సంఘ సేవ అని ఏంటిది ఇది నీ అమ్మ? ఛ! బతికేందో ఈ కథ ఏందో కారకాలేందో కొడుకేందో. తెల్లారిందారా?
తెల్లారింది. అయితే?
ఈ ఊరు మీద పోయి పడి ఆ సమస్యలన్నీ నా నెత్తి మీదకి తీసుకురా. నువ్వు పోతానవా? ఏవో అవన్నీ సమస్యలన్నీ తీసుకొచ్చి నా తల మీద పెడతాను.
ఊరి మీద ఏ పేదోడికి అన్యాయం జరిగినా నేను రియాక్ట్ అవుతా, అంతే.
కరెక్టే బిడ్డ, ఆ సమస్య నాకు తలనొప్పి అవుతుంది కదా.
ఎవ్వరికి అన్యాయం జరగద్దు, నా పాలసీ అది. ఎవరికి అన్యాయం జరగద్దు కాబట్టి ఎక్కడ అన్యాయం జరిగినా నేను ఉంటా.
నువ్వు ఒక్కనే ఉన్నావు పెద్ద మనిషివి ఊరు మీద. అరే ఇటు రారా నాన్న.
ఏంది నాన్న?
లేక లేక పుట్టినవు. మా నాన్న పేరు రాజన్న అని పెట్టుకున్నారా. నేను నా పరిస్థితి మంచిగా లేదు. నేను ఎప్పుడు ఇప్పుడు అన్నట్టే ఉన్నది బిడ్డ. నేను చెప్పినట్టు ఇనురా, చెప్పినట్టు ఇను బిడ్డ.
నాన్న, ఏడవకు నాన్న, ఏడవకు నాన్న, ఇక పోను నాన్న.
చెప్పినట్టు ఇను బిడ్డ, ఆయన చెప్పినట్టు ఇను. నాకు ఆరోగ్యం మంచిగా ఉండలేదు బిడ్డ. ఊరు సమస్యలన్నీ నాకు తలనొప్పి అవుతుంది. అందరు వచ్చినా పరిశాన్ పరిశాన్ ఉన్నది. సరే బిడ్డ. ఓకేనా మరి?
పా నాన్న.
నానా, నేను ఎటు పోన్నాను ఇక?
ఏంది బిడ్డ? చెప్పినట్టు ఇను బిడ్డ, ఇప్పటికైనా చెప్పినట్టు ఇను.
పోను. సరే నాన్న, నేను ఎటు పోను ఇక. నువ్వు చెప్పినట్టే వింటా నేను. నేను ఎటు పోను నాన్న, ఏడవకు.
చేతనైతలే బిడ్డ, మునుపటోళ్ళు లేను. ఊరు సమస్యలన్నీ నా వెనుక తలకాయ నొప్పి అవుతుంది. అందుకనే కొంచెం కొంచెం చెప్పినట్టు ఇను.
ఇక నేను పోను నాన్న, నేను నువ్వు చెప్పినట్టు వింటా నాన్న, నేను ఎటు పోను ఇక. ఓకేనా, ఏడవకు. నువ్వు చెప్పినట్టు వింటా నేను. నేను ఎవ్వరి జోలి పోను, నువ్వు ఎట్లా చెప్తే అట్లనే వింటా. ఓకేనా?
రాజనా,
ఎవరు?
ఓ రాజనా, ATM ATM
ఏంది? ATM చెప్పు.
సామాన్ వచ్చిండు, నేను తీసుకున్నామన్నాడు.
అవునా, సామాన్ ఎప్పుడు వచ్చాడు?
నిన్న వచ్చిండు.
అట్లా సరే కలుద్దాంపా. అన్నా బాగున్నారా? ఎప్పుడు వచ్చారు?
అన్న ఏం సంగతి, బాగున్నావా? నేను నిన్ననే వచ్చిన
బాగున్నా బాగున్నా.
అన్న. ఏంది ఇంకా మారలేదా అన్న? ఈ సమాజ సేవ చేసుకుంటూనే ఉంటావా ఇక?
అన్న, పేదోడికి అన్యాయం జరిగితే నేను తట్టుకోలేకపోతున్నా. ఎక్కడ పేదోడికి అన్యాయం జరిగినా నేను అక్కడ ఉంటా అన్న.
ఓకే అన్న, మంచిదే, కానీ ఈ రోజులు ఎసుంటాయి అన్న, చూస్తాను కదా, కొంచెం ఆలోచించన్న. నువ్వు అనుకున్నంత మంచి రోజులు కావాలి ఇవి. సరే అన్న,
కానీ తట్టుకోలేకపోతున్నా.
ఓకే మంచిదే, కానీ ఈ వ్యవస్థ ఎట్లుంది చూసినావు కదా అన్న. మన ఊరిని బాగుపరచాలని ఈ సర్పంచ్ ఎన్నికల్లో నేనే నిలబడతాను. మన ఊరిని మనం బాగుపరచుకోవాలి.
తప్పకుండా అన్న, మీలాంటి మంచి వ్యక్తి నిల్చుంటా అంటే మేము మీ వెనకాలే ఉంటామన్నా, మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాం.
ఈ లంచగొండి దానము, ఈ వ్యవస్థను మొత్తం మార్చాలన్న.
మార్చేద్దాం.
పదన్న ప్రజలకు వెళ్దాం అన్న.
చలో అన్న, అన్న పద.
ఏటీఎం రారా రా.
అన్నా
ఏమ్రా గ్యాంగ్ అంతేటో పోదుళ్ళు?
అన్నా, నేనే మన మాజీ సర్పంచ్.
చూస్తేనే అర్థమవుతుంది, ఊరు సొమ్మంతా తిని బాగా బలిసిండ్రుగా.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు?
ఉన్నదే మాట్లాడతానా. ఒక్కసారి అక్కడ పోయి చూడిపో, ఎక్కడ చెత్త అక్కడ ఉన్నది. కాలువలు శుభ్రంగా ఉన్నాయా? కనీసం సాయంత్రం అయితే లైట్ కూడా లేదు. ఏం చేస్తారు మీరు? ఫండ్ వస్తలేదా గవర్నమెంట్ నుండి?
వింటున్నావురా? వచ్చిన ఫండ్ అంతా మనమే తింటున్నాం. ఇయ్యలే మనం ఓటుకు 1000 రూపాయలు. వాడెవడో ఊరికి వేయలే.
ఓటుకు 1000 ఇచ్చినావు అంతేనా? నీకు వచ్చిన ఖజానా నింపుకో. నింపుకున్న తర్వాత ఊరు ఆ క్షేమాలు చూడవా? కనీసం అవన్నా మంచిగా చేయించవా? మొత్తం మింగుతావా నువ్వే? ఈ ఊరును బాగుపరచాలని నేను ముందడికి వచ్చిన. ఈసారి ఎన్నికలలో సర్పంచ్గా నేను నిలబడతాను నీకు పోటీగా.
నిలబడు నిలబడు, చూస్తా, అది కూడా చూస్తా. ఎవ్వడు ఊరికే అయ్యాడు. నువ్వు ఎట్లా ఊరికే గెలుస్తావో నేను చూస్తా. పైసలు తీసుకోవాలి, మందు తాగిపియాలి, ఖర్చు పెట్టాలి, అప్పుడే ముందుకు వస్తున్నారు జనం. నువ్వు
ఒక్క ఓటుకు ఒక్క రూపాయి కూడా ఇయ్య. ప్రేమతోటి ఓట్లు వేయించుకుంటా, సర్పంచ్గా గెలిచి నీకు నిరూపిస్తా.
అది కూడా చూస్తా, అది కూడా చూస్తా, చూస్తా.
చూద్దాం, చూడు. అరే ఏటీఎం
సరే.
అన్నా.
దారా.
అవునా?
చూసుకున్నాపా.
నమస్తే. ఈ సర్పంచ్ ఎన్నికలలో నేను పోటీ చేస్తాను. మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించండి.
అన్న, మా ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయండి. మాకు 4 ఓట్లకు 4000 ఇస్తే మేము ఓటేస్తామండి. ఎవరైతే వాళ్ళకి ఇస్తారో వాళ్ళకే ఓటేస్తాం.
బ్రదర్, ఏంది మీరు ఏం మాట్లాడతారు? ఈ కాలువలు మంచిగా ఉన్నాయా? కనీసం లైట్లు ఉన్నాయా?
ఏం లేవండి.
మరి నేను బాగు చేస్తా వాటిని, మీరు నాకు ఓటేయండి.
బాగు చేస్తారని నమ్మకం ఏందండి? మాకు ఇంతకుముందు కూడా గతంలో కూడా మాకు ఇలా చెప్పారు, మాకు ఏం చేయలేదు. కాబట్టి మాకు ఎవరైతే ఇస్తారో వాళ్ళకే ఓటేస్తాం.
జనాలన్న ఏం పరిస్థితులు, ఏం కాలం వచ్చింది.
పైసలు లేకుంటే ఓట్లు పడతట్లేవు మనకు.
అలకా.
ఏంది?
అక్క, ఈసారి సర్పంచ్ ఎన్నికలలో నేను నిలబడుతున్నా, మీ ఓటు మాకే వేయాలి.
మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు. ఓటుకు 1000 రూపాయలు ఇస్తే ఇస్తాం, నీకే ఇస్తాం.
అదేందక్క? అదేందక్క, కాలువలు మంచిగా లేవు, చెత్త చెదరం ఎక్కడ పడితే అక్కనే ఉన్నది, కనీసం లైట్లు కూడా లేవు అక్క. నేను గెలిచి అవన్నీ మంచిగా చేస్తా అక్క.
మాకున్నది కరెంటు.
అక్క అట్లా అంటే ఎట్లా అక్క?
2000 ఇస్తే వేస్తాము, లేకుంటే వెళ్ళిపో.
ఇట్లుంది కథ.
వ్యవస్థ అట్లా తయారైంది.
వ్యవస్థ అట్లా తయారైంది.
అన్నా బాధపడకే, మన సంఘం పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పోదాంపా, వాళ్ళు తప్పకుండా మనకే ఇస్తారు.
ఇది కూడా నిజమే అన్న, వెళ్దాం.
సరే పోనీ.
అన్న తిన్నావానే?
తిన్నా. చాయ్ తాగినావా?
రండి. తాగినా నేను, చాయ్ తాగినా, టిఫిన్ చేసి.
అన్నా వీళ్ళే.
నమస్తే.
నమస్తే. ఏం సంగతి?
ఈ సర్పంచ్ ఎన్నికలలో నేను పోటీ చేస్తాను, మీ ఓటు నాకేసి నన్ను గెలిపించాలి.
చెయ్యి మరి.
మేము 25 మంది ఉన్నాం. 25 మందికి ఓటుకు 1000 రూపాయలు ఇస్తే వేస్తాం ఎవరైనా సరే, లేకపోతే లేదు.
ఏంది మీరు మాట్లాడేది నాకు అర్థమైతే లేదు.
అంతే.
ఈ ఊళ్ళో ఒక స్కూల్ లేదు, ఒక గవర్నమెంట్ స్కూల్ లేదు, లైబ్రరీ లేదు,
ఇక ఆవిడతోటి మాకు పని లేదు.
పని లేదా?
ఆహా,
నువ్వు కట్టేయకు.
గట్టి
ఎవరు వస్తే ఎవరు ఇస్తారో అలాగే ఇస్తాం.
అంతే. ఓటుకు 1000 రూపాయలు ఇస్తే వేస్తాం, లేకపోతే లేదు. అది ఎవరన్నా కానీ.
ఇవాళ రేపు అందరు తీసుకుంటారు, వాళ్ళు పెద్దలే అలవాటు చేసింది. మనం నువ్వు ఒక్కనే ఇస్తానవా, నేను ఒక్కనే ఇస్తానా? అందరు ఇస్తాను ఇవాళ రేపు.
సరే బాబు, సరేనే, తీసుకున్నాక తర్వాత మీరే బాధపడతారు.
ఆ? మరి
అదే.
రండి రండి రండి. ఈ సర్పంచ్ ఎన్నికలలో నేనే నిలబడతాను, మీ ఓటు నాకేసి నన్ను గెలిపించాలి.
నలుగురం ఉన్నాం, 4000 వేస్తాం.
అదే నాకు అట్లా మాట్లాడతారు. రోడ్లు మంచిగా లేవు, కాలువలు మంచిగా లేవు, కనీసం లైట్లు కూడా లేవు. ఇవన్నీ నేను మంచిగా చేయిస్తా గెలిచినాక.
అయితే మాకేంటి,
మాకేందంటే ఎట్లా అక్క?
మేమేం చేస్తాం దానికి?
మాకేంటంటే మన కోసమే అక్క చేసేది.
మన కోసమే కానీ మనం ప్రజలు ఇంత మంచిగా పట్టించుకుంటలేరు వాళ్ళు మునుపట్లాగా.
అందుకే అక్క ఇప్పుడు నేను మంచిగా చేద్దామని వచ్చాను నేను.
అయినా మాకు నమ్మకం లేదు.
ఇప్పుడు మీ ఓటు మాకు వేయరా?
వేస్తాం, 4000 ఇవ్వండి, నలుగురు ఉన్నాం వేస్తాం. ఓకే.
ఏందన్న సామాన్న, జనాలు గిట్ల తయారైపోయింది ఏందన్న? ఎక్కడ పోయినా పైసలు పైసలు అంటారు. డెవలప్మెంట్ వద్దా అన్న జనాలకి?
అన్న, నేను ఈ వ్యవస్థను మార్చాలనుకున్నా, కానీ వీళ్ళు బాగుపడితేనే, ఈ ప్రజలు బాగుపడితేనే మన వ్యవస్థ బాగుపడుతుంది, తర్వాత రాష్ట్రం బాగుపడుతుంది, తర్వాత దేశం బాగుపడుతుంది అన్న. అరే ఏటీఎం ఈ సమాజాన్ని మార్దాం అనుకున్నారా?
అన్న, అన్న
కానీ ఈ సమాజం మారుతుంది. ఈ పబ్లిక్ మారితేనే సమాజం మారుతుందిరా.
అవునన్న,
నేను ఓడిపోయినరా, ఓడిపోయినా.
బాధపడకన్నా, బాధపడక.